కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బీజేపీ నాయకులు ఆర్డీఓ పార్థసింహారెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు సకాలంలో సరఫరా చేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు సన్నవడ్ల యొక్క బోనస్ 500 రూపాయలు చెల్లించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోచారం కాలువ ద్వారా నీటి సరఫరాకు కెనాల్లో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి చివరి ఆయకట్ట వరకు సాగునీరుని అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామాల్లో పిచ్చి కుక్కలు ఎక్కువగా తిరుగుతున్నాయని, చిన్న పిల్లలను తీవ్రంగా గాయపరుస్తున్నాయని, వాటి నుంచి రక్షణ కల్పించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నిపుణ పనులను వేగవంతం చేసి 100 పడకల ఆసుపత్రిని ప్రజల కోసం అందుబాటులో తీసుకురావాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెద్దెడ్ల నరసింహులు, రాజేష్, దేవేందర్, మరి బాలకిషన్, ఎస్ఎన్ రెడ్డి, ప్యాలాల రాములు, నరేష్, నరసింహారెడ్డి, అశోక్, రాములు, శంకర్, సాయిరెడ్డి, కాశీనాథ్, మహేందర్, రాజు, బాలరాజు, రమేష్, గజానంద్, శివ, పండరి తదితరులు పాల్గొన్నారు.